దే హెల్ ది విల్ సార్ దిస్ వాట్ ఇన్ ది సార్ మనకి బతికున్నా కూడా నిజాలు చెప్పు వాని విడిపించుకునే దాకా కురేషి ఊరుకొడు ఇంకో తాజోట్ని క్యాప్చర్ చేస్తాడో లేదె ఎయిర్ బస్ హైజాక్ చేసి వడి వదలమంటాడు వడి ప్రాణాలతో మన పబ్లిక్ కి ప్రాబ్లం తప్పించుకుంటే ఉన్న మన ఏజెన్సీ కి హోమ్ మినిస్టర్ ఈ మీడియాని హ్యూమన్ రైట్స్ వాళ్ళని కన్విన్సియడమే ఎంత పెద్ద ప్రాబ్లమో అర్థం నీకు నాకు ఇండియా ముందే వెళ్ళి చాలా చిన్నవి సార్ తప్పించుకోవడానికి ట్రై చేశాడని అబ్దుల్ సలీంని తప్పించడానికి ట్రై చేశాడని చెప్పండి ఫుల్ సెక్యూరిటీ మధ్య అబ్దుల్ సలీం ని జైలు నుంచి కోర్టుకి తీసుకెళ్తుండగా అటాక్ చేసిన టెర్రస్ లకి ఆర్మీకి జరిగిన ఫైరింగ్ లో అబ్దుల్ సలీం అతని అనుచరులు మరణించారు ఇప్పుడు ఏం చేద్దాం హలో ఎక్కడున్నావు సారీ నీకు చెప్పలేదు ఫ్రెండ్స్ తో చిన్న పార్టీ నాకు చెప్పకుండా పార్టీ చేసుకునే ఆ కొత్త ఫ్రెండ్స్ ఎవరో కొత్త ఫ్రెండ్స్ కాదు మన రామకృష్ణ వాళ్ళే మన రామకృష్ణ వాళ్ళతోనా ఓ అందరు కలిసి ఒకే చోట మందు కొడుతున్నట్టు ఉన్నారు ఆది కూడా అక్కడే ఉంటాడు ఇటు క్లాస్ పిక్ తా ఫోన్ కట్ చేశారు అర్జున్ వీడికి పెళ్ళై ఒక పాప ఉంది వీడి వైఫ్ ప్రెగ్నెంట్ వీళ్ళిద్దరికి లెక్కలేని గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు వాట్సాప్ టు యూ మ్యాన్ నాకు పెళ్ళికి సెట్ అవ్వదు సార్ మా అందరికి సెట్ అయింది కదా సార్ మనం టూ లైఫ్స్ లీడ్ చేస్తున్నాం ఒకటి అబద్ధం ఇంకోటి నిజం బుద్ధ అబద్ధం అందరికీ తెలుసు నిజం మనం బయటికి చెప్పలేం నన్ను నమ్మొచ్చే అమ్మాయికి అబద్ధం చెప్పడం నాకు ఇష్టం లేదు సార్ అక్క అర్జున్ నార్జున్ నమ్మి వచ్చిన అమ్మాయి అర్థం చేసుకుంటుంది తనకి నిజం చెప్పక్కర్లేదు అర్థం చేసుకున్న అమ్మాయి నమ్ముతుంది దానికి అబద్ధం చెప్పక్కర్లేదు దాని సాల్వరస్ హాంటూ కంప్లికేషన్ మనకలాంటి అమ్మాయి ఎప్పుడు దొరకాలి సార్ దొరుకుతుంది వెతుకు సర్చ్ ఫర్ ఇట్ అది కదా పని ఏమైంది బాబి వారం రోజుల నుంచి తినట్లేదు పడుకోవట్లేదు నైట్ లో మూలుగులు పొద్దున్నేమో అరుపులు నైట్ మూలుగు అంటే అంటదా హా ఎగ్జాక్ట్లీ డాక్టర్ అప్పుడు తోక ఎత్తుతారా నేను రాగానే డాక్టర్ నేను మాట్లాడేది జంతువుల గురించి మూలిగినప్పుడు కాలు ఎత్తుతారా హోల్ నైట్ డాక్టర్ హోల్ నైట్ ఆ చూడటానికి చిన్నదైనా సో స్ట్రాంగ్ ఆ మెడిసిన్ ఏమైనా ఇది మెడిసిన్ తో తగ్గేది కదా వైస్ వచ్చింది కదా స్త్రీ స్పర్శ కోరుకుంటుంటాడు అంటే అంటే ఇప్పుడు మనకి డేటింగ్ ఎలా ఉంటుందో అలాగే డాక్స్ కి మీటింగ్ ఉంటుందన్నమాట మరి ఇప్పుడు ఏం చేయాలి డాక్టర్ దీంట్లో రెండు ఉన్నాయమ్మా అమ్మా ఒకటి ఆడకొక్కను చూసి ఫస్ట్ చేయించడు లేదంటే స్పర్శ అదేంటి ఇవి జాతి కుక్కలు ఆడకొక్క కూడా సేమ్ జాతే ఉండాలి ఏ కుక్క పడితే ఆ కుక్కని కలిపిస్తే ప్రాణకే ప్రభాక్ హో రేర్ బ్రీడ్ కానీ ఇంత పెద్ద సిటీలో సేమ్ జాతిని ఎక్కడైనా వెతుకుతాం డాక్టర్ కుక్కల కోసం మీరు వెతకనవసరం లేదు మా పప్పకి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేస్తే అడ్రస్ ఇస్తాం పప్పీయా పప్పీ అంటే కుక్కల కొంటారా మై రిసెప్ట్ లిస్ట్ ఓ పప్పీస్ వెప్ప థ్యాంక్ యూ డాక్టర్ చెప్పింది అడ్రస్ ఏనా అడ్రస్ అయితే కరెక్టే ఎక్స్క్యూజ్ మీ మీరా Brilliant ఇక్కడ మీలా ఇది అలాంటిదే రండి అమ్మయ్య నైస్ ప్లేస్ ఓ సో క్యూట్ అచ్చమా బాబి లానే ఉంది ఓ క్యూట్ వాట్స్ హి నేమ్ బేకో దాని మీ కోసం రాలేదు దీనికోసం వచ్చాను యాక్చువల్లీ నా దగ్గర కూడా సేమ్ బ్రీడ్ మేల్ డాగ్ ఉంది బాబీ డాక్టర్ మీటింగ్ సీజన్ అని మీ అడ్రస్ ఇచ్చారు పన్ డాక్టర్ కట్ చేస్తా అన్నారు ఆ డాగ్ ఇస్ ద మాన్స్ బెస్ట్ ఫ్రెండ్ అంటారు కదా వాళ్ళ మనసు అర్థం చేసుకొని మీటింగ్ చేద్దామని వచ్చాను అండ్ సారీ నాట్ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ దీనికి ఉంటే చాలు దానికే ఇంట్రెస్ట్ లేదు మీకెలా తెలుసు మీరే అన్నారు కదా డాగ్ ఇస్ అ మ్యాన్స్ బెస్ట్ ఫ్రెండ్ అని రాంగేష్ గారు ఈ రోజు డ్రై అంట మన ఇంట్లో బాటిల్స్ ఏమైనా నువ్వేంటి ఇక్కడ నువ్వా అవును నువ్వే బీర్ బేబీ తప్పుకో ఏంటి ఇక్కడ మా బాబీ నైట్ అంతా అరుస్తూనే ఉన్నాడు జస్ట్ పీక్ పిస్ కేస్తే రెస్ట్ ఇన్ పీస్ ఐపోతే అయ్యో అవే మాటలండి

ఇదేదో ఆ రోజు మా దగ్గర బిల్లులు తీసుకుని డబ్బులు ఇవ్వకుండా సెక్యూరిటీతో అందరూ చూస్తుండుగా మమ్మల్ని బయటికి ఎంటెహవ్ అప్పుడు ఉండాలి బుద్ధి లే లే ఏంటి ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావు ఢిల్లీ మొత్తం ఈ జాతి ఆడుకుని ఒక్క దగ్గరే ఉంది అనుకుంటావా అయితే అలమనంద రంకిషన్ గారు మధ్యలో మనకి బిల్డప్స్ ఏంటి సరేరా చూసుకుందాం అలాగేనండి ఎలు పెలు పెలు పమ్మా చూసుకోవడానికి టైం లేదు మెజెంట్ గా ఫ్రెండ్స్ కి ఫోన్ చేసి బాటిల్ ఆర్డర్ చేసుకోవాలి గుడ్ బాయ్ ఆ ఒక కటరస్ కి హండ్రెడ్ అవుతుంది నాతో మీరు వస్తే థౌజండ్ ఇస్తా Five uh, thousand. Ah, uh. uh, okay, thank you. Uh. Bobby, what's the snoopy? Fresh agent, three months. Doctor, it's a very child abuse case of Tundevo. Let's go. Oh. Thank you.

only once for a